మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అనగా ఈ సంవత్సరం చివరి రోజున ఆఖరి తేదీ కొరకు శ్రేష్టమైన వాక్య వాగ్దానం ఇచ్చిన త్రియేక దేవునికి వందన మరణాతలు తెలుపుతూ నేటి దిన దేవుని ఆశీర్వాద వాక్య వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగచేసెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, గత కాలమంతయు ఎలాగున తన ఉచితమైన కృపలచే తల్లి గర్భమందు పడినది మొదలుకొని నేటి వరకు కాపాడి సంరక్షించిన రక్షకుడు ఇంతవరకు క్షేమాభివృద్ధి కలుగచేసి నడిపించాడో, రానయున్న నూతన సంవత్సరంలో కూడా తన కృపలతో పయనింపచేసి తన సన్నిధిని తోడుగా ఉంచే విధముగా నిరంతరము మన ప్రార్థనలు ఉండాలి. ప్రస్తుతము ఉన్న రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గత కాలము కానున్నది. అది మన జీవితంలో మధురానుభూతిగాను మరియు చేదు అనుభవములను పరిణమించే విధముగాను ఉండవచ్చు. అయితే ఏ స్థితిలోనైనా మన వెంట ఉండి నడిపించిన దేవాది దేవుడు ఎల్లప్పుడూ స్తోత్రనీయుడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగచేతునన్న వాక్య వాగ్దానమును హృదయంలో లిఖింపచేసుకొని ఈ అర్ధరాత్రి జనవరి ఒకటవ తేదీన ఆయన ఇచ్చే నూతన సంవత్సరపు వాక్య వాగ్దానమును మన హృదయవాంఛలకు అనుగుణంగా కోరికలను ప్రతిబింబించే విధముగా నమ్మదగిన వాడైన యేసుక్రీస్తు అనుగ్రహించి మనలను ఆనందపరిచి నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టించనై ఉన్నాడు. బైబిల్ అంతయు ఆశీర్వాదముల భండాగారము అయి ఉన్నది. కావున ఏ ఏ వాక్య వాగ్దానమునైనా అన్వయించుకుని అర్థం చేసుకునే శక్తిని నెరవేర్చుకునే భాగ్యములను దయచేసి ప్రతిరోజు మంచి గోధుమల వంటి వాగ్దానములతో మనలను నింపి మన కొట్లలో సమృద్ధిగా ఆశీర్వాదములు నింపి తన ఆశీర్వాదములు కుమ్మరించి కీర్తనీయుడు ఆరాధనీయుడు సమృద్ధి అయిన దీవెనలను కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతరం మా కాపరిగా ఉండి కాపాడుచు సంరక్షించి క్షేమాభివృద్ధి కలుగచేస్తున్న మా క్రీస్తు ప్రభువా, ఈ వాక్య వాగ్దానం ఇచ్చిన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ సంవత్సరంలో చివరి రోజున మరొకసారి నిన్ను ప్రార్థించే శక్తిని, నీ వాక్యం వినగల భాగ్యములను పిన్న తండ్రి మీకు స్తోత్రములు. ఈ సంవత్సరంలో ఎన్ని అపనిందలు, అవమానములు, దుఃఖములు, అపజయములు ఎదురైనను ఆదరించినావు. ఎన్నో గొప్ప ఈవులను, మంచి ఫలితములను, ఆశీర్వాదములను కుమ్మరించి దీవించినావు. ఏ స్థితిలో ఉన్నను మాతోనే నీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించిన నీ వాత్సల్యతకై ఏమి ఇచ్చి నీ రుణం తీర్చగలము? మునుపటి కంటే అధికమైన మేలులు అనుగ్రహిస్తానని వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి ఆనందపరిచి తెప్పరిల్ల చేసిన రక్షక మీకు ప్రణతులు చెల్లించుచున్నాము.
నీవు ఇవ్వనయున్న నూతన సంవత్సరంలో నీ వాక్య వాగ్దానములకై ఎదురుచూస్తున్న నీ బిడ్డలకు కావలసిన వాక్య వాగ్దానములతో నీ చిత్తము చొప్పున అనుగ్రహించి ఆనందపరిచి ఆ వాగ్దాన ఫలితములను సాధించుకునే దైవశక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. అంతేకాక ఉదయమున లేచినది మొదలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వింటున్న నీ ప్రియ బిడ్డలపై, వారి కుటుంబములపై నిరంతరము ఆశీర్వాదముల కంచి వేసి నీటి వారను నాటబడిన చెట్టు వలె పచ్చిక బయళ్లలో పరుండ చేసి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించి సజీవులుగా ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టించి ఏ వ్యాధి రోగము అంటకుండా ప్రతి పనిలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరింపచేసి దైవస్థితిని రానున్న సంవత్సరమంతా నీ దూతలను తోడుగా ఉంచి నడిపించుమని వేడుకొనుచున్నాము. ఏది ఎదురైనను నీ రక్తంలో కడగబడే విధంగా విజయం సాధించుకునే సంపూర్ణ విశ్వాసమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నేడు పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా ఈ క్రొత్త సంవత్సరంలో విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా ఈ నూతన సంవత్సరంలో అనుగ్రహించి మాపై కుమ్మరించుమని, ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు కాపరి అయిన యేసుక్రీస్తు నామమున మునుపటి కంటే అధికమైన మేళ్లతో ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టించి మహాభివృద్ధితో ఉన్నతమైన స్థితిలో నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యము, వివరించగలనా నీ మేలులను, వర్ణించగలనా నీ కార్యము, నీ మేలును ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్ర పూచి నిన్ను స్తుతియుతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్ర పూచి నిన్ను స్తుతియుతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతియుతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతియుతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని.